సహనావవతు.
అందరికీ నమస్కారం. సహనావతు ఛానల్కి స్వాగతం. ఈ మధ్య నాకు ఒక వార్త తెలిసిందండి. ఏంటంటే, మన హిందూ దేశంలో ఒక గ్రామంలో హిందువులు తమ దేవాలయంలో అన్నదానం చేయటానికి అనుమతి అడగాల్సి వచ్చింది. ఆ అనుమతి నిరాకరింపగా హైకోర్టు వరకు వెళ్లాల్సి వచ్చింది. అవునండి, డిండిగల్ జిల్లా ఎన్ పంచంపట్టి గ్రామం. ఇక్కడ హిందువులు కాళికా అమ్మవారి ఆలయ కుంభాభిషేకం సందర్భంగా అన్నదానం చేద్దామని గుడి పక్కనే ఉన్న ఖాళీ ప్రభుత్వ స్థలంలో అన్నదానం చేద్దాము అని ఆ గ్రామపు తహసీల్దార్ని అడిగితే ఆయన నిరాకరించాడు. దీనికి కారణం ఏంటి అని అడిగితే అది క్రైస్తవులు వాడుకుంటున్న భూమి అని చెప్పాడు. ఈ అన్యాయం దగ్గరే మన కథ మొదలైంది. సరే, ఇక విషయానికి వెళ్తే ఇది కె రాజన్ గారి కథ. తన గ్రామంలో కాళికా అమ్మవారి ఆలయం కుంభాభిషేకం సందర్భంగా అన్నదానం చేద్దాం అని నిశ్చయించారు. అందుకు అక్కడి తహసీల్దార్ గారిని పర్మిషన్ అడగ్గా ఆయన నిరాకరించారు. దానికి కారణం ఏంటి అని అడిగితే, ఈ స్థలం క్రైస్తవుల ఈస్టర్ వేడుకలకు ఎన్నో ఏళ్లగా వాడబడుతోంది, కావాలంటే ఆ గుడి పక్కనే ఉన్న రోడ్డు పైన అన్నదానం చేసుకోండి అంటూ సమాధానం ఇచ్చారు. అరే, ఇక్కడ ఒక భక్తుడు గుడికొచ్చి ప్రసాదం తినాలి అంటే ఈ వ్యవస్థ రోడ్డు మీద కూర్చోబెట్టిందా? నిజానికి ఇక్కడ రోడ్డు మీద పడ్డది భక్తులా లేక మన ధర్మమా? ఇది వివక్ష కాదు, మన దౌర్భాగ్యం రాజన్ గారికి అనిపించింది. దీన్ని ఆయన మనసు ఎందుకో జీర్ణించుకోలేకుండా పోయింది. అక్కడితో ఆగకుండా రాజన్ గారు ఈ అన్యాయాన్ని MadrasHighCourt దృష్టి దాకా తీసుకెళ్లారు. మదురై బెంచి ముందుకు ఈ కోర్టు వచ్చింది. గౌరవ జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారు ఈ కేసును విచారించటం మొదలుపెట్టారు. జడ్జి స్వామినాథన్ గారు తన మొదటి ప్రశ్నతోనే ఈ వ్యవస్థ కూసాలు కదిలిచ్చారు. ఆయన ఏమడిగారంటే, భూమి ప్రభుత్వం సొత్తు అయితే ఒక మతం దాన్ని వాడుతుంది అంటూ అనుమతి ఎలా నిరాకరిస్తారు? అది ఒక మతానికి ఎలా చెందిన భూమి అవుతుంది అని ప్రశ్నించారు. దానికి సమాధానంగా అక్కడి తహసీల్దార్ గారు, పోలీసులు, స్థానిక మెజారిటీ వర్గం, అదే మన కిరోస్తోన్మాదులు అందరూ శాంతి భద్రతల సమస్య అంటూ ముసుగేసుకున్నారు. దీనికి జడ్జి గారు, ఇది శాంతి భద్రతల సమస్య కాదు, డెమోగ్రఫీ ఆధారిత వివక్ష. ఆ ఊళ్ళో 400 హిందూ కుటుంబాలుంటే 2500 క్రైస్తవ కుటుంబాలున్నాయి. కాబట్టి మీ వ్యవస్థ మొత్తం మెజారిటీ ఒత్తిడికి లోనై మైనారిటీ హక్కుల్ని హరించారు అంటూ క్రైస్తవ వర్గాన్ని, ఆ ఊరి పాలనా వ్యవస్థ చేసిన తప్పులను ఎత్తి చూపారు జడ్జి స్వామినాథన్ గారు. ఇక జడ్జిమెంట్ విషయానికి వస్తే, JusticeSwaminathan గారి జడ్జిమెంట్లో ఈ విధమైన ముఖ్యాంశాలు ఉన్నాయి. మొదటిది, ఆ స్థలం అన్ని వర్గాలకు అందుబాటులో ఉండాలి. రెండు, అక్కడ హిందువులకు అన్నదానం నిర్వహించుకునే హక్కు మన రాజ్యాంగంలోని Article25 ఇచ్చింది. మూడు, తహసీల్దార్ ఇచ్చిన ఉత్తర్వులు రద్దు చేయటం అయింది. నాలుగు, అక్కడ కార్యక్రమాలు శాంతియుతంగా జరగాలి, ఆ జరపాల్సిన బాధ్యత పోలీసులదే అని ఆదేశం కూడా ఇచ్చింది. ఇవన్నీ చెప్తూ పాసింగ్ రిమార్క్ కింద జడ్జి గారు ఈ మాట అన్నారు. శాంతి భద్రతల పేరుతో హక్కులను అణగదీయటం సరైంది కాదు. అలాంటిది అధికారులు తమ చేతగానితనాన్ని అఫీషియల్గా ప్రకటించటం వంటిదే అంటూ తీర్పునిచ్చారు. ఈ తీర్పు కేవలం ఒక గ్రామం గెలుపు అంటం కాదు, ఇది ధర్మం గెలుపు. భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఇస్తుంది. మతం ఆధారంగా భూమిని కేటాయించటం కాదు, సమానత్వం ఆధారంగా పరిపాలన ఉండాలి అంటూ చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇక ఈ విషయానికి వస్తే కాస్త ఆలోచించి చూడండి. ఎన్ పంచంపట్టి అనేది ఒక చిన్న గ్రామం. అక్కడ వెలువడిన తీర్పు మనందరినీ ఒక రకంగా నిద్రలేపినట్టే ఉంది. ఇది ఒక హిందువులు మైనారిటీగా ఉంటే మన పరిస్థితి ఏంటి అనేదానికి తార్కాణం. అలాగే ఇది మైనారిటీ వర్గం గెలుపు. అంతేకాదు, ఇది రాజ్యాంగం యొక్క గెలుపు, ధర్మం యొక్క గెలుపు, కాబట్టి భారతీయత యొక్క గెలుపు. మనం అందరం ఒక విషయం గుర్తుంచుకోవాలి. భారత సెక్యులరిజం అంటే హిందుత్వాన్ని అణగదీయటం కాదు, హిందుత్వాన్ని నిలబెట్టడం. ఎందుకంటే హిందూ ధర్మం మాత్రమే ఇతర మతాల్ని గౌరవించమని చెప్తుంది. అంతేకాని మిగతా మతాల్లాగా బలిపీఠాలని కొట్టండి, అది చెయ్యండి, ఇట్లాంటివి చెయ్యండి అని అన్నదు. సో కాస్త ఆలోచించి చూస్తే అందరి స్వేచ్ఛను కాపాడే మతం హిందూ ధర్మం మాత్రమే. హిందూ ధర్మం నిలబడితేనే సెక్యులరిజం నిలబడుతుంది. సెక్యులరిజం నిలబడితేనే మన దేశం ఇప్పుడున్నట్టుగా నిలుస్తుంది. అందుకే ఈ తీర్పు మనందరికీ ఒక రకంగా మేలుకొలుపు. మన ధర్మాన్ని కాపాడటం, మన ఆలయాలను, మన ఆచారాలను రక్షించటం మరియు మన రాజ్యాంగాన్ని గౌరవించటం మన బాధ్యతలు, గట్టిగా మాట్లాడితే మన కర్తవ్యాలు. ఇది కేవలం ఒక అన్నదాన విషయం కాదు, మనం భక్తిగా, బలంగా, భయం లేకుండా జీవించాలనే సంకల్పం. అందుకే మన ధర్మం నిలబడే ప్రతిసారి మన దేశం కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. When Dharma stands, India rises. When Hinduism strives, secularism survives. అదే ధర్మం నిలబడితేనే దేశం ఎదుగుతుంది. మన హైందవ సంస్కృతి ఉంటేనే సెక్యులరిజం బతుకుతుంది. సో కేవలం చూసి ఊరుకోవటం కాదండి, మన వంతున మనకి చేతనైందంతా ఏదో ఒకటి చేద్దాం. అంటే ఏదో మన కంఫర్ట్ లేదా మన ఇది వదిలేసి అని కాదు, మీకు ఈ టాపిక్లో అనిపించింది, మీకేమన్నా తెలిసింది, మీరు ఇంకా ఏదన్నా యాడ్ చేయాలనుకుంటుంది కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. లైకులు, షేర్లు, సబ్స్క్రైబ్లు ఇవన్నీ మీ ఇష్టం అండి. It doesn't matter నాకైతే. కానీ ఉన్న సబ్స్క్రైబర్లు మాత్రం మీకు అనిపించింది ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. సో అదండి ఈ వీడియోలో కంటెంట్. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. జనాలంతా మంచివాళ్ళు కావాలి, మంచివాళ్ళంతా సంతోషంగా ఉండాలి. ఇట్లాంటి దిక్కుమాలిన సన్నాసులు ఏడన్నా పడిచావండి, మాకైతే సంబంధం లేదు.